South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
And ఇంకొకటి రొమాన్స్ ప్రస్తావన మీరే తెచ్చారు కాబట్టి చెప్తాను. నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అడగాలనుకున్నది, నిన్నే పెళ్ళాడుతా అనే సినిమా ఉంది.
అవును.
అప్పటి వరకు మీకున్న విలని ఇమేజో లేదా సంథింగ్ ఒకలాంటి ఇమేజ్ని బ్రేక్ చేస్తూ మీలో ఉన్న ఒక రొమాంటిక్ యాంగిల్ని పట్టుకున్నారు కృష్ణవంశీ గారు.
అవునండి.
మీకు లక్ష్మి గారికి మధ్య ఉండే ఆ గౌరవప్రదమైన సరసం, ఆ సన్నివేశాలకి మన నాగార్జున గారు స్పందించిన తీరు, ఆ పాత్ర గురించి చెప్పండి సార్.
అవును. అవును.
అంటే ఒక్కో పాత్ర గురించి అడిగితే చాలా అడగాలి, కానీ కొన్ని కొన్ని అన్న అడుగుదామని.
అవును. ఎన్ని ఇప్పుడు 1600 సినిమాలు అయిన 1600 క్యారెక్టర్లు వేసాం.
అడగలేం కదా.
ఇప్పుడు నిన్నే పెళ్ళాడతా అండి, ఫస్ట్ ఆడియన్స్కి నేను కృతజ్ఞుడిని. ఎందుకంటే అప్పుడు దాకా కట్ త్రోట్ విలన్ వేశా. అసలు నేను ఉంటేనే అసలు ఆడాళ్ళు పారిపోయేవాళ్ళు. చలపతిరావు ఉన్నాడు, అమ్మో చలపతిరావు ఉన్నాడు అంటే పారిపోయేవాళ్ళు. త్రిశూలం అనే సినిమాకి పూడిపల్లిలో వెళ్తే నేను ఉన్న 20 రోజులు కూడా ఏ ఆడపిల్ల గుమ్మం దాటి బయటకు వచ్చేది కాదు. నేను రోడ్డు మీదకి వెళ్తా అంటే పారిపోయేవాళ్ళు. అటువంటి కట్ త్రోట్ విలన్ వేషాలు వేసాను నేను. ఆడపిల్లలు అమ్మో రేపిస్ట్ వస్తున్నాడు అని పారిపోయేవాళ్ళు. మరి నిన్నే పెళ్ళాడతా వచ్చేదానికి అప్పటికే టర్న్ అవుతున్నా, నెమ్మదిగా విలన్ నుంచి టర్న్ అవుతున్నా అయ్యే టైంలో గవాల్ని నాగార్జునకి ఫాదర్ వేశారు.
ఓకే.
నాగార్జున ఫాదర్ వేసి, మాదేంటంటే న్యాచురాలిటీకి దగ్గరలో ఉంటుంది, ఈ ఆర్టిఫిషియల్గా యాక్టింగ్ ఉండదు, న్యాచురల్ వేలోనే వెళ్తాం ఎంతసేపు, కామన్ మ్యాన్కి దగ్గరలో ఉంటుంది, మన ఇంట్లో జరిగినట్టు ఉంటుంది, మూడు పిల్లల మధ్య జరిగిన గొడవలాగే ఉంటుంది.
అవును అవును అవును.
అట్లాగే లక్ష్మి గారు కూడా బాగా కోఆపరేట్ చేశారు. చేసి ఆ తల తొడవటం కానీ లోపల దూరటం కానీ ఇవన్నీ ఏ మొగుడు పెళ్ళానికైనా నచ్చుతాయి.
అవును, అందరికీ కుటుంబానికి మొత్తం నచ్చుతుంది.
ప్రతి ఇంట్లో జరిగేదే అది, ప్రతి ఇంట్లో జరిగేది అది.
అవును,
అందుకే ఆ సినిమా అంత హిట్ అయింది. నాగార్జున గారు గుర్తుండిపోయింది.
అంత హిట్ అయింది, మీ పాత్ర అంత గుర్తుండిపోయింది. అవును
సినిమా హిట్ అవ్వటం పెద్ద ప్లస్ అండి.
అవును
అంతకుముందు చాలా కామెడీ వేషాలు చేసి ఉండొచ్చు, బట్ సినిమా హిట్ అయ్యేదానికి ప్రతి వాళ్ళ మధ్యలో ఉండిపోయింది. లక్ష్మి గారు మీ రొమాన్స్ అంటారు, అది ప్రతి ఇంట్లో జరిగేది అది.
అవును
ఇప్పుడు ఏ పెళ్ళమైనా మొగుడికి తలదూరడానికి వస్తుంది, ఏదో కొంటి పని చేస్తాడు మొగుడు, ఊరుకోండి మూసుకోండి అంటుంది.
అవును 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 అవును
అది జనరల్గా ప్రతి ఇంట్లో జరిగే విషయం అయ్యేదానికి అది అలా శాశ్వతంగా మైండ్లో ఉండిపోయింది అందరికీ.
అవును కరెక్ట్.
తర్వాత అందరూ అండి పొట్ట చేత పట్టుకుని వేరే ఊళ్ళో వెళ్ళిపోయిన వాళ్ళమే, ఊళ్ళో ఉండలేక.
అవును అవును
బట్ అందరూ కలిసి ఉంటే బాగుండని ప్రతి వాళ్ళ బదిలోనే ఉంటుందండి.
అవును
ఇప్పుడు అబ్బాయి ఎక్కడో మద్రాసులో ఉన్నాడు, ఆడేదో ఇవాళ ఫేవర్ అని ఫీల్ అవుతున్నాడు, ఏమయ్యాడో పాపం అని ఊళ్ళో ఉండి అనుకుంటాం. అదే మనం దగ్గరుంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు, లేకపోతే మందు రాసు, అమృతాన్ని రాసుకుంటావు బాబాయ్నో ఏదో అడిగేవాళ్ళం. బట్ కలిసి ఉంటే బాగుండని ఉంటుంది. కానీ పరిస్థితుల వల్ల, ఉద్యోగాల వల్ల వేరే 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 వెళ్ళిపోయారు. అటు ఒక్కడు కా ఊరు, ఒక్కడు కా ఊరు, ఒక్కడు వెళ్ళిపోయారు.
సో ఆ సినిమాలో అందరం కలిసి ఒకే ఫ్యామిలీ, అది ప్రతివాడికి నచ్చుతుంది.
అవును. అవును.
ఎందుకంటే ప్రతివాడి మనసులో ఉన్న కోరిక అదే, అందరూ కలిసి ఉంటే బాగుంటుందిరా అని.
అవును.
బట్ ఉండలేం.
కరెక్ట్.
దానివల్ల ఆ సినిమా అంత హిట్ అయింది.
అవును.
ఆ క్యారెక్టర్ అలా ఎఫెక్షను, కొడుకంటే ఎఫెక్షను, పెళ్ళాం అంటే ఎఫెక్షను, ఫ్రెండ్ అంటే ఎఫెక్షను, అందరూ ఆ ఎఫెక్షన్ కనపడుతుంది అనమాట.
ఫ్రెండ్ అంటే ఎఫెక్షన్, తమ్ముడు అంటే ఎఫెక్షన్.
ఆ ఎఫెక్షన్ కావాలి ఇవాళ ప్రతి మనిషికి ఆ ఎఫెక్షన్ కావాలండి.
అవును. కరెక్ట్.
ప్రతి ఇంట్లోనూ ప్రతి మనిషికి ఆ ఎఫెక్షన్ ఉంటే మొగుడు పెళ్ళాం మధ్య ఉన్న ఎఫెక్షను దానికోసం పరితపిస్తూ ఉంటారు. అది దొరికింది అనేదానికి సినిమాలో కనపడేదానికి ఫీస్ట్ లాగా ఉందన్నమాట.
కరెక్ట్.
ఎవరికాళ్ళు మాది మా కథ మా కథ అన్న ఫీలింగ్ వచ్చేసింది.
కరెక్ట్.
అందుకే అంత పెద్ద హిట్ అయింది.
కరెక్ట్. కుటుంబ బంధాల గురించి చాలా గొప్పగా చెప్పారు మీరు. అండ్ మీ గురించి ఇండస్ట్రీ మొత్తం ప్రశంసించే ఒక విషయం. సాధారణంగా నేను వ్యక్తిగత ప్రశ్నలు అసలు అడగను, కానీ ఇది మటు కొంచెం గీత దాటి అడుగుతున్నాను.
అదే అదే
మీరు చిన్న వయసులోనే, పిల్లలు చిన్నప్పుడే మీ శ్రీమతి గారు పరమపదించినా కానీ అలాగే ఉండిపోయి పిల్లల్ని పెంచిన పద్ధతి గురించి చాలా చాలా గొప్పగా చెప్తారు.
అవునండి, అవును అవునండి.
మీ శ్రీమతి గారి గురించిన విశేషాలు పంచుకుంటారా, మీకు అభ్యంతరం లేకపోతే?
మా అభ్యంతరం ఏం లేదండి, ఇందులో ఉన్న విషయం మాట్లాడుకోవటం, ఓపెన్గా మాట్లాడుకోవటం. నేను ఇంటర్ చదివే రోజుల్లో మా ఆవిడ కూడా ఇంటర్ చదివేది,
సో మీరిద్దరు కాలేజ్ మేట్స్.
College mates. అక్కడే మేమిద్దరం లవ్ చేసుకున్నాం.
ఓ.
లవ్ చేసుకుని, లవ్ అంటే ఊరికే ఏదో ఆర్టిఫిషియల్ లవ్ కాదు అది, న్యాచురల్గానే లవ్ చేసుకుని లవ్ని పెళ్లి చేసుకుందామని ఆ డెసిషన్కి వచ్చేసాము ఇద్దరం.
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియటే చేసేసుకుందామంటే చేసేసుకుందాం.
ఓకే.
ఆ అమ్మాయి ఒక్కతే కూతురు. అప్పటికి మా బ్రదర్కి, నాకన్నా పెద్ద అతనికి పెళ్ళి అవ్వాల. సో ఇంట్లో అబ్జెక్షన్ వచ్చింది, పెద్దాడికి పెళ్ళి అవ్వకుండా నువ్వు ఎలా చేసుకుంటావు అని. అవతల వాళ్ళు తొందర పెడుతున్నారు పెళ్లి చేసుకోవాలి అని, మాటకి కట్టుబడి ఉండాలి.
ఓకే.
సో పదా చేసుకుందామని చెప్పి ఫ్రెండ్స్ అందరి మధ్య పెళ్లి చేసేసుకున్నాను నేను. మా ఇంట్లో కూడా తెలియదు, చెప్పలా.
విజయవాడలోనా ఇదంతా?
విజయవాడ చెప్పలేదండి, పిలవలా మా అమ్మని మా నాన్న ఎవరిని పిలవలా నేను. పెళ్లి చేసేసుకున్నాను. పెళ్లి చేసేసుకుని కాపురం పెట్టేశాను. ఇక ఆ తర్వాత మద్రాసు చెక్కేయటం, ఇక అక్కడి నుంచి పిల్లలు పుట్టడం. మద్రాసులో ఉండగానే రవికి అప్పుడు 6 ఏళ్ళు, రెండో అమ్మాయికి 4 ఏళ్ళు, మూడో అమ్మాయికి 2 ఏళ్ళు. ఆ టైంలో మా ఆవిడ చచ్చిపోయింది, మద్రాసులోనే చచ్చిపోయింది.
అయ్యో.
ఇక బాడీని కూడా ఇక్కడ తీసుకురాల, అక్కడే క్రమేషన్ చేసాం.